హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపి రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఈ యొక్క బంద్ అనేది ఎందుకు నిర్వహిస్తున్నారు, ఈ బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు, దుకాణాలు, బస్సులు ఇవన్నీ కూడా మనకు క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ని విత్ ప్రూఫ్ సహా క్లారిటీగా చూపిస్తాను. వీడియోని మాత్రం ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఈ యొక్క బంద్కు సంబంధించి మనకు వచ్చినటువంటి అప్డేట్ని అనగా నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూసుకొని దాన్ని అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. వీఆర్ఏల ధర్నా జయప్రదం చేయండి అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, వీఆర్ఎల్ఏ సమస్యల వల్ల పరిష్కారానికి మంగళగిరిలోని సీసీఎల్ఏ కార్యాలయం వద్ద ఈ నెల ఐదో తేదీన మహాధర్నా చేయనున్నారు. దీనిని జయప్రదం చేయాలని వీఆర్ఏల రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు కొల్లపూడి సుబ్బయ్య పిలుపునిచ్చారు. గూడూరులోని గ్రామ సేవకుల భవనంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వీఆర్ఏల చేత వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని ఆరోపించారు. ధర్నాలను జయప్రదం చేయాలని ఆయన తెలిపారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా అప్డేట్ ఉన్న దాన్ని బట్టి వీఆర్ఏలందరూ కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీఆర్ఏలందరూ కూడా మంగళగిరిలోని సీసీఎల్ఏ కార్యాలయం వద్ద ఈ నెల ఐదో తేదీన మనకు మహాధర్నా అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈ యొక్క ధర్నాలో ఖచ్చితంగా మనకు చాలా వరకు దుకాణాలు కూడా క్లోజ్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. బస్సులు ఇవి కూడా అయితే చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ మనకు ఈ యొక్క మంగళగిరి ప్రాంతం ఏదైతే ఉంటుందో సో అక్కడ ఈ కార్యాలయం ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో చేస్తారన్నమాట. సో రాష్ట్రం అంతా కూడా మనకైతే ఈ యొక్క ధర్నాల ఎఫెక్ట్ అయితే పెద్దగా ఉండదు, మనకు నార్మల్గానే అన్నీ అయితే సజావుగానే సాగుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడు మనకు బంద్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.